శ్రోతలందరికీ నమస్కారం. కథా జగతికి స్వాగతం. ఇప్పుడు శ్రీ కోనే నాగ వెంకట ఆంజనేయులు గారు రచించిన గుబులు కుమారి అనే హాస్య కథని మీకు వినిపించబోతున్నాను. ఈ కథ 2021 జూలై హాస్యానందం పత్రికలో ప్రచురించబడింది. ఈ నెల 18వ తేదీన పిల్లలతో సహా మీ ఇంటి మీద దండయాత్రకి వెడలి వచ్చేస్తున్నామహో అంటూ పద్మ దగ్గర నుండి ఫోన్ వచ్చినప్పటి నుంచి కుమారిలో మళ్ళీ గుబులు సెగ రాజుకుంది. పద్మ కుమారి ఆడబడుచు. పిల్లల పరీక్షలు అయిపోగానే వేసవి సెలవులకి పుట్టింటికి వచ్చి 15-20 రోజులు కులాసగా గడిపి వెళ్ళటం రివాజు పద్మకి. వాళ్ళు వస్తున్నారని తెలియగానే కుమారి గుండెల్లో రాయిపడింది. పద్మ తల్లి అంటే కుమారి వాళ్ళ అత్తగారు ఎప్పుడో బకెట్ తన్నేసినా పద్మ పుట్టింటికి రావటం మానేయలేదు. ఇప్పుడు అది తన రాజ్యం కావటంతో పద్మ ఎప్పుడు పుట్టింటికి వచ్చినా అన్నగారింటి మీద పడి తినేయటానికి వస్తున్నట్లుగా భావిస్తుంటుంది కుమారి. ఆమెకి గల అనేక గుబుళ్లలో ఇదొకటి. ఇంటికి వచ్చిన ఆడపడుచుకి చీరా జాకెట్ పెట్టి పంపటం ఆచారం కదా. అది కాకుండా పిల్ల పిశాచాల చేతుల్లో 100 నోటో 200 నోటో కూడా పెట్టక తప్పదాయే. ఇవన్నీ కాకుండా వాళ్ళు ఉన్నన్ని రోజులు వాళ్ళ తిండి తిప్పలు, సినిమాలకి షికార్లకి తిప్పటం ఇవన్నీ తడిసి మోపెడు. అమ్మో అమ్మో ఎంత ఖర్చు! ఇదే కుమారిలోని గుబులికి కారణం. పోనీ వాళ్ళు లేని వాళ్ళ అంటే లక్షలు సంపాదించే ఉద్యోగం కుమారి వాళ్ళ ఆయింది. కానీ కుమారి చేతి నుంచి పైసా రాలదు ఎంత దగ్గరి వాళ్ళకి పెట్టాలన్నా. ఎవరికైనా రూపాయి పెట్టాలంటే 16 విధాల ఆలోచించే తత్వం ఆమెది. అందుకే కుమారి తమ ఇంటికి ఎవరైనా వస్తున్నారని తెలియగానే ఉపయోగించే ఎప్పటికీ పదును తగ్గని అస్త్రాన్ని బయటికి తీసింది. పద్మ వాళ్ళింకా 4 రోజుల్లో బయలుదేరుతున్నారనగా ఫోన్ చేసింది కుమారి. పద్మ, మీ ఊళ్ళో రగ్గులు చౌకట కదా, నువ్వు వచ్చేటప్పుడు ఓ 4 రగ్గులు పెద్దవి కొనుక్కురా, నువ్వు ఇక్కడికి రాగానే డబ్బులు ఇచ్చేస్తాలే అంటూ హామీ కూడా ఇచ్చింది. కుమారి సంగతి తెలిసిన పద్మ ఆ మాట వింటూనే షాక్ తిని కాసేపు తర్వాత తేరుకొని సరే వదినా అన్నది నీరసం ముంచుకురాగా. ఇలాగే ఇంతకు ముందు కూడా ఓసారి మీ ఊళ్ళో చవకట కదా అని ఇంటిల్లి పాదికి స్వెటర్లు తెప్పించుకుంది గాని వాటి తాలూకు డబ్బు ఊసే ఎత్తలేదు ఆమె ఉన్నన్ని రోజులు. చివరికి ఆడపడుచు వెళ్ళిపోయేటప్పుడు బొట్టు పెట్టి చీరా జాకెట్టు చేతిలో పెడుతూ, అన్నట్టు పద్మ, స్వెటర్లకి ఎంతయిందన్నావు అని అడిగింది తెలివిగా. ఓవైపు ఊరికే చీర జాకెట్టు తీసుకుంటూ స్వెటర్లు తీసుకువచ్చినందుకు డబ్బులు తీసుకోవటం ఏం బాగుంటుందని మొహమాటంతో, అదేమిటి వదినా, భలే దానివేలే, ఆ స్వెటర్లకి నువ్వు డబ్బులు ఇవ్వాలా? వదినకి ఆ మాత్రం తీసుకొచ్చే అధికారం కూడా లేదా ఈ ఆడపడుచుకి అంటూ నిష్ఠూరం నటించింది పద్మ ఒళ్ళు మంటని ఒంట్లోనే దాచుకొని. తను అనుకున్నదే జరగటంతో కుమారిలోని గుబులు పారిపోయింది తాత్కాలికంగా. ఈసారి కూడా తాను పెట్టే చీరా జాకెట్ ఖరీదు తిరిగి రాబట్టుకోవడానికే కుమారి వేసిన ఎత్తు ఇదని అర్థమైపోయింది పద్మకి. కానీ చేసేది లేక వదిన అడిగిన రగ్గులు కొని రైలెక్కింది. పద్మని చూడగానే ఆలింగనం చేసుకుని, రా పద్మ, ఎలా ఉన్నారు? ప్రయాణం అది బాగా సాగిందా అని తీయ తీయగా అడుగుతూ సాదరంగా ఆహ్వానించింది కుమారి, మనసులోని చేదుని అక్కడే నొక్కిపట్టి. బావున్నా వదినా అంటూ పద్మ తను తీసుకువచ్చిన రగ్గులున్న బ్యాగు కుమారి చేతికి అందించింది. చాటంత ముఖం చేసుకుని ఆనందంగా ఆ బ్యాగ్ అందుకొని రంగులు చూసుకొని మురిసిపోయింది కుమారి. అన్నగారింట్లో 20 రోజులు కులాసగా గడిచిపోయాయి. చెల్లి ఉన్నన్ని రోజులు రోజుకో రకం పిండి వంటతో విందు భోజనాలు ఏ లోటు లేకుండా ఏర్పాటు చేయకపోతే ఊరుకోనంటూ కుమారిని ముందే హెచ్చరించాడు ఆమె భర్త. అందుకే ఆడపడుచుకి ఏ లోటు రాకుండా చూసుకోవాల్సి వచ్చింది మనసులో లబలబలాడుతూనే కుమారి. ఊరగాయలు పెట్టడంలో స్పెషలిస్టు అయిన కుమారి పెట్టిన ఆవగాయ, మాగాయ, ఉసిరికాయ ఊరగాయలు నోరూరించాయి పద్మని. రోజుకో రకం ఊరగాయతో మొదటి ముద్దలు గొంతు దిగకపోతే ఆ రోజు భోజనం చేసినట్టే ఉండేది కాదు పద్మకి. రోజు రోజుకి బరువు తగ్గించుకుంటున్న పచ్చడి జాడీలను చూస్తూ ఉంటే కుమారిలో గుబులు మరింత పెరిగిపోతుండేది. అవును, మరి ఈసారి పచ్చళ్ళకి 20,000 పైమాటే ఖర్చయింది. ఇంకా పుట్టింటికి కూడా పంపకముందే తరిగిపోతున్న ఊరగాయలు కుమారిలోని గుబులుని మరింత పెంచుతున్నాయి. రోకళ్లతో దంపించిన శ్రేష్టమైన ఎర్రెర్రని గుంటూరు మిరపకాయల కారం, దగ్గరుండి చెక్కగానుగలో ఆడించిన నువ్వుల నూనెతో శ్రద్ధగా పెట్టుకున్న ఊరగాయలు మరవి. చూస్తుండగానే 3 సినిమాలు, 6 షికార్లుగా 20 రోజులు ఇట్టే గడిచిపోయినట్లు పద్మకు, భారంగా గడిచినట్లు కుమారికి అనిపించాయి. తిరుగు ప్రయాణానికి టికెట్లు ముందే రిజర్వ్ అయిపోయాయి కాబట్టి తనవి పిల్లలవి బట్టలు బ్యాగుల్లో సర్దుకోవటం మొదలుపెట్టింది పద్మ. ఇంకా కొద్ది రోజులు ఉండండి అత్తా అని గారాబాలు పోతున్న తన కొడుకు కూతుర్ల మాటలు కుమారిలో గుబులు రేకెత్తికిచ్చాయి. మళ్ళీ సెలవులకు వస్తాంగా అని పద్మ మేనల్లుడిని మేనకోడలిని బుజ్జగించిన తరువాతే శాంతించింది కుమారి మనసు. బొట్టు పెట్టి వదిన పెట్టిన చవకరకం చీర, జాకెట్ గుడ్డ చూసి చిట్లించిన ముఖాన్ని వెంటనే అతికించేసుకుంది పద్మ. ఇప్పుడు ఇవన్నీ ఎందుకులే వదినా నొచ్చుకోలు నటిస్తూ అన్న పద్మ మాటల్ని కొట్టేస్తూ, భలే దానివే పద్మ, ఆచారాన్ని పాటించవద్దా మరి? లేకపోతే మీ అన్నయ్య ఊరుకోరు కదా. అవును, రగ్గులకి ఎంతివ్వాలి అంది కుమారి ముఖంలో నవ్వు అంటించుకొని. బాగుందొదినా, కప్పుకునే రగ్గులకి వెలకడతావా? ఏం వద్దుగాని అన్నట్టు వదినా మర్చిపోయాను, మా అత్తగారికి నువ్వు పెట్టే ఊరగాయలు ఎంత ఇష్టమో తెలుసా? క్రితంసారి నువ్వు బుల్లి తేనె సీసాతో ఇచ్చిన ఆవకాయ ఎంత నచ్చిందో మా అత్తగారికి. నిన్ను అడిగి ఊరగాయలు తీసుకురమ్మని క్యారేజీలు కూడా సర్దారు బ్యాగులో అంది పద్మ. కుమారి అయిష్టంగానే అటక మీద నుంచి జాడీలు దింపించింది. పచ్చళ్ళు నేను సర్దుకుంటానులే, నువ్వు వెళ్ళి వంట పని చూసుకో వదినా, భోజనాలు చేసి వెంటనే స్టేషన్కి పరిగెత్తాలి కదా అంటూ పద్మ కుమారిని వంటగదిలోకి బలవంతంగా గెంటేసింది. 3 స్టీలు క్యారేజీలలో ఆవకాయ, మాగాయ, ఉసిరికాయ ఊరగాయలు నూనెతో సహా నింపుకుంది పద్మ. పిల్లలతో టాటా చెప్పించి పద్మ ఆటో ఎక్కి స్టేషన్కి బయలుదేరి వెళ్ళిపోయిన తర్వాత ఊరగాయల జాడీలు అటక ఎక్కించే ముందు జాడీల మూతలు తెరిచి చూసింది కుమారి. అడుగు మేర తగ్గిపోయిన ఊరగాయ జాడీలను చూసి లబోదిబోమంది ఆ గుబులు కుమారి. రైలెక్కి సీటు కింద సర్దుకున్న అడుగున్నర పొడవున్న 3 ఊరగాయ క్యారేజీలను చూసి తిక్క కుదిరిందా వదినమ్మా అనుకుంటూ విజయ గర్వంతో నవ్వుకుంది పద్మ.
కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. మరి ఉంటానండి, మీ భాగవతుల పద్మ.